ఇన్ని తెంపినా ఇంకా చెట్లకు ఉన్నాయి తెంపేటి. మొత్తం తెంపినాక చూపిస్తాను నేను. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఈరోజు చింత చిగురు ఉందండి, మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఎంత బాగుంది చూడండి. మనము వచ్చిన చిగురు తెంపుతూ ఉంటే ఎప్పుడు చింత చిగురు ఉంటుంది మన గార్డెన్లో. మునగాకు కూడా చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు చింత చిగురు బయట దొరకదండి, మన గార్డెన్లో ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఎనీ టైం చింత చిగురు ఉంటుంది మనకి. ఇది చాలా హెల్తీ చింత చిగురు, సి విటమిన్ కదా, ఇలా చాలా పుష్కలంగా ఉంటుంది. ఈరోజు నేను కొంచెం మునగాకు కూడా తెంపుకుంటున్నా. దీంతో చారు చేస్తే బాగుంటుంది. నేను మునగాకు చారు చేసి నేను ఛానల్లో పెట్టిన మనకు ఎట్లా చేయడం అని చూపించాను. ఈ జామకాయలు కూడా రెడీ అయినట్టున్నాయి. బీరకాయలు పెద్ద అయిపోయినాయి, తెంపాలి. ఎంత లోపల ఎంత మంచిగా ఉంటుందంటే జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. అసలు ఇంత పెద్ద లావైనా కూడా లోపల ఏం గట్టిగా ఉండలేదు, గింజలు తయారవ్వట్లేదు, బాగుంటున్నాయి బీరకాయలు.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద అయిపోయింది ఇది. ఈ రోజ్ ఫ్లవర్స్ చూడండి, వర్షం స్టార్ట్ అయింది, మంచిగా చిగుర్లు వచ్చి మళ్ళీ పూలు స్టార్ట్ అయినాయి. సమ్మర్లో ఎంత వాటర్ పోసినా కూడా ఇవి ఇంత మంచి ఫ్లవర్స్ రావు. ఇది సీతాఫలము, ఎంత మంచి చిగుర్లు వచ్చినాయి చూడండి. అంత ముగ్గ స్టార్ట్ అయింది మళ్ళా. ఇక్కడ చూడండి, చిన్న బుడ్డిది పెట్టుకున్నది పిట్ట. గూడు ఎట్లా తయారు చేసుకుంది చూడండి, ఆకులతోనే తయారు చేసింది. ఇక్కడ బీరకాయలు చూడండి, ఈ ఒక్క కొమ్మకే ఇది ఒకటి పెద్దగా అయింది, ఇవి మళ్ళీ స్టార్ట్ అయినాయి.
నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినాను కదా, మన దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి అని క్వశ్చన్ అడిగినాను కదా. దానికి ఆన్సర్ ఒక్కరు మాత్రమే చేసిండ్రు కరెక్ట్ ఆన్సరు. నేను మిగతా వాళ్ళ కోసము దాని యొక్క ఆన్సర్ చెప్తున్నా. మన దేశంలో తమిళనాడు రాష్ట్రంలో ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి. ఈరోజు క్వశ్చన్ ఏంటంటే, ఏ జంతువు వెనుకకు నడవలేదు అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. ఇట్లా నా ఉద్దేశం ఏంటంటే, ఒక్కొక్క క్వశ్చన్ మనము దానికి ఆన్సర్ తెలుసుకున్నాం అనుకోండి, అది గుర్తుండిపోతుందనే ఒక చిన్న ఉద్దేశము. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకున్నవి ఇవి: చింత చిగురు, తోటకూర, కొన్ని ఫ్లవర్స్, మునగాకు, కొన్ని జామకాయలు, బీరకాయలు కూడా ఇంతకుముందే కట్ చేసుకున్నాను నేను. మీరు కూడా ఇట్లా స్టార్ట్ చేసుకొని మంచి ఆర్గానిక్ ఫుడ్ తినండి.